అందరం 6th డివిజన్లో నేను ఉంటాను. మేము ఇక్కడ జవహర్ నగర్ కమిషనర్ ప్రవీణ్ సార్ ఆదేశాల మేరకు నవంబర్లో 2-3 డేస్ ట్రైనింగ్ తీసుకొని మేము సర్వే చేసినాం. మాకు 10-10 వేలు ఇస్తా అని ప్రతి ఒక్క ఇన్మినేటర్కి చెప్పి మాతో నెల రోజులు వర్క్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత నెక్స్ట్ మీ అకౌంట్లో వేస్తామని అందరి అకౌంట్ నంబర్లు తీసుకున్నారు. తీసుకొని 5 నెలలు అవుతుంది. ఇంతవరకు ఒక్క రూపాయి మా అకౌంట్లో వేయలేదు. డాటా ఎంట్రీ చేసిన వాళ్ళకి ఇన్మినేటర్లకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. సరే అని చెప్పేసి మేము మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అడిగితే కమిషనర్ మారిర్రు, కలెక్టర్లు మారిర్రు, 5 తారీఖు 10 తారీఖు అని చెప్పి మమ్మల్ని 4-5 నెలల నుండి తిప్పుతా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇంతమంది ఉన్నాము. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు అడిగితే కూడా బిల్ ఎక్కడ ఆగిందో మాకు తెలియదు అని కమిషనర్ మేడం అంటున్నారు. మరి మేము ఎన్ని రోజులు వర్క్ చేయించుకొని మేము ఎవరిని అడగాలి? మా కమిషనర్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాతో పనులు చేయించుకొని ఆడపిల్లల ఉసిరి ఇట్లా వంచుకోవడం కరెక్టేనా? మేము హాలిడే లేకుండా, దివాళీ పండుగ లేకుండా, ఏది అన్ని వదులుకొని ఇంట్లో పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా వండి పెట్టకుండా వాళ్ళు ఉన్న టైంలో తిరిగి మేము సర్వే చేసినాం. డోర్ లాక్ ఉంటే ఇక్కడ కూర్చొని డోర్ లాక్కి మళ్ళీ మళ్ళీ పొమ్మని 4 సార్లు తిరిగి ఇంటికి తిప్పి మాతో సర్వే చేయించుకున్నారు. ఇప్పుడు బిచ్చగల్లలాగా మేము ఈ ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాం. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మాకు చేసిన వరకు మాకు కావాల్సిన వేతనం ఇవ్వండి దయచేసి.